హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel అండి. madhura nagar మన వెంచర్ అయితే హైవే కానుకొని చాలా దగ్గరగా అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ అండి. నుడా విత్ రేరా అప్రూవల్తో వేసామండి. వెంటనే ఇల్లు కట్టుకోవాలన్నా ఇన్వెస్ట్మెంట్కైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా ప్లాట్ తీసుకున్న వారికి మంచి రిటర్న్స్ అయితే ఉంటాయండి. మన nellore నుంచి ఒక 15 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే హైవే కానుకొని ఒక 4.5 ఎకరా నుడా అప్రూవల్తో అయితే మన వెంచర్ అయితే వేయడం జరిగింది. మన వెంచరు పేరు వచ్చేసరికి madhura nagar అండి. మన హైవేకి, నేషనల్ హైవే కానుకొని ఉంటుంది. nellore నుంచి కావలికి వెళ్ళే దారిలో హైవే కానుకొని అయితే మన madhura nagar వెంచర్ అయితే వేయడం జరిగిందండి. మన madhura nagar 4.5 ఎకరాలు అయితే నుడా అప్రూవల్ తీసుకొని వెంచర్ అయితే వేయడం జరిగిందండి. అదేవిధంగా మన వెంచర్ లొకేషన్ చూసుకున్నట్టయితే మనకి రాచర్లపాడు ఆనుకొని అయితే ఉంటుందండి. మనకి ఎదురుగా చూస్తే హైవే ఉంటుంది, నేషనల్ హైవే, nellore నుంచి కావలికి వెళ్ళే నేషనల్ హైవే అండి. మన వెంచర్లో డెవలప్మెంట్స్ చూసుకున్నట్టయితే సీసీ రోడ్సు, 40 అడుగులు వెడల్పు గల సీసీ రోడ్సు, మొత్తం లేఅవుట్ అంతా సిమెంట్ రోడ్లు అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే ఎలక్ట్రిసిటీ, డ్రైనేజెస్, అలాగే చుట్టూ లేఅవుట్ చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు, ఓపెన్ డ్రైనేజ్ అయితే పెట్టామండి. ప్రతి హౌస్, ప్రతి ప్లాట్కి కూడా వాటర్ కనెక్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన లేఅవుట్ ఇన్వెస్ట్మెంట్కి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా మన లేఅవుట్లో ఒక ప్లాట్ తీసుకుంటే ఆల్రెడీ విమానాశ్రయం వచ్చేసరికి మనకి శాంక్షన్ అయిందండి. విమానాశ్రయం మనకి ఇక్కడ దగ్గర ఇక్కడికి వచ్చేసరికి డిస్టెన్స్ మనకు ఒక 2.5 కిలోమీటర్ అయితే చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుందండి. అదేవిధంగా మన వెంచర్కి ఆనుకొని మన రాచర్లపాడు అనే ఊరైతే ఉందండి. ఇక్కడ మెంబర్ ఆఫ్ అంటే ఒక 200 హౌసెస్ ఫ్యామిలీస్తో ఈ ఊరైతే ఉందండి. ఈ ఊరు ఆనుకొని మనం ఈ వెంచర్ వేసామండి. వెంచర్ని అయితే చాలా బ్యూటిఫుల్గా చేసాము. ఆల్రెడీ మన వెంచర్లో 70% ప్లాట్స్ అయితే సోల్డ్ అవుట్ అయ్యాయండి. అదేవిధంగా మన వెంచర్లో ఒకసారి పవర్ చూసుకున్నట్టయితే కరెంటు మొత్తం స్తంభాలన్నీ నాటేసి ట్రాన్స్ఫారం పెట్టేసి పవర్ సప్లై కూడా ఇచ్చేసామండి. వెంటనే ఎవరైతే ఇమీడియట్గా హౌస్ కట్టుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. హైవే కానుకొని సొంత ఇంటి కలని ఎవరైతే నెరవేర్చుకోవాలనుకుంటున్నారో వారికైతే the best plots అండి. అందరూ కూడా మన వెంచర్లో ప్లాట్స్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసిన వారికైతే మంచి రిటర్న్స్ రావాలని, అదేవిధంగా హౌస్ కట్టుకోవాలనుకున్న వారికైతే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక ప్లాట్ తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా ప్లాట్స్ తీసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా నెంబర్ అయితే నాది డిస్ప్లేలో వస్తుందండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే నేను పూర్తిగా వివరాలన్నీ ఇస్తాను. బుకింగ్ కూడా ప్లాట్ బుక్ చేసుకోవచ్చండి. సైట్ విజిట్కి వచ్చేసరికి మన కంపెనీ కారు ఉంటుంది, మీకు సైట్ విజిట్ కూడా చేపిస్తాము. 70% ప్లాట్లు అయిపోయాయండి. అందరూ కూడా ప్లాట్స్ తీసుకొని మంచి రిటర్న్స్ రావాలని కోరుకుంటూ ఇలాగే మన కొత్త కొత్త వెంచర్స్తో మేము ముందుకు వస్తానండి. అందరూ కూడా మన ఛానల్ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేస్తే మీ సపోర్ట్ మాకు ఇంకా దొరుకుతుంది. అందరికీ ధన్యవాదాలండి. Thank you. నేను మీ శివ అండి. నమస్తే అండి. వారికి మంచి రిటర్న్స్ అయితే ఉంటాయండి. ప్రతి ఒక్కరు కూడా ప్లాట్ తీసుకోండి. మీకైతే ప్రైజు నెగోషియబుల్ కూడా చేస్తామండి. విమానాశ్రయం 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఇంకొక 7 ఎకరాలు మన కొత్త వెంచర్ వస్తుందండి. అందరికీ ధన్యవాదాలండి. నేను మీ శివ. Thank you అండి.